నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. పోటీ నుంచి విరమిస్తున్నారా? ఒకసారి ఆలోచించుకోండి. సాధారణంగా ఏం జరుగుతుందంటే, last leg of the journey, మీరు ఎప్పుడు ఏ ప్రయాణం మొదలెట్టినా last leg of the journey is most important. ఏ ఏమవుతుందంటే అప్పటి వరకు మీరు చేసిన ప్రయత్నం మేబీ ఒక సంవత్సర కాలంగా చేస్తున్నారా, ఆరు నెలలుగా చేస్తున్నారా, రెండేళ్ళుగా చేస్తున్నారా, whatever it is, the final result will end at the last leg. చివరి క్షణంలోనే ఆ ప్రయాణం ముగింపు ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే తమ లక్ష్యం ఎంత దూరంలో ఉందో తెలిసినప్పటికీ ఆ చివరి ఓపికని పుల్ చేసుకోవడంలో నిస్సత్తువ, నీరసము, ఓపిక లేనితనము, what ever it is, మీరు దానికి ఏ పేరు పెట్టినా ఆ చివరి క్షణంలో విత్డ్రా అవుతుంటారు. ఆ చివరి క్షణంలో విత్డ్రా అయితే జరిగే నష్టం ఏమిటంటే మీరు అంతకాలం చేసిన శ్రమ వృధా అయిపోతుంది. So the impact of the last leg of the journey is most important to conclude the journey. మీరు మొదలుపెట్టిన ప్రయాణాన్ని ముగించడానికి last leg of the journey most important. చాలా విషయాల్లో ఏమవుతుందంటే, ముఖ్యంగా స్పోర్ట్స్లో కానీ వీటిలో కానీ ఏ కాంపిటీషన్స్లో కానీ ఏమవుతుందంటే వాళ్ళు almost ninety eight percent ninety nine percent వరకు వస్తారు. వచ్చిన తర్వాత ఆ ninety nine to hundred percent మధ్య ఎక్కడైతే ఉందో ఆ ఒక్క దగ్గర ఓపిక అంతా అయిపోతుంది, నీరసం వస్తుంది, పేషెన్స్ కోల్పోతారు. పేషెన్స్ ఎంత కోల్పోతారంటే వాళ్ళ మీద వాళ్ళకి ఇరిటేషన్ వచ్చేటంతగా కోల్పోతారు. దీని రిజల్ట్ ఏమిటంటే you will end up with the zero. Zero అని ఎందుకంటున్నానంటే ఎప్పుడన్నా సరే అంటే వందకి తొంభై తొమ్మిది శాతం తొంభై తొమ్మిది లెక్క కాదు, వందకి వందే లెక్క. ఈ లెక్క ఎందుకంటే ఇప్పుడు మనకి ఎవరైనా పైసలు ఇవ్వాలనుకోండి, మీకు ఎవరినో లక్ష రూపాయలు ఇవ్వాలి, తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇస్తే లక్ష అయినట్టు కాదు, లక్ష ఒకటి తక్కువే. అంటే లక్ష మార్క్కి you are behind it by one mark, that makes a difference. So ఆ వన్ మార్కు ఆ వన్ లెక్కకి కనుక మనం సరిగ్గా న్యాయం చేయలేకపోతే, మన ఓపికని పూర్తిగా ఫుల్ చేసుకోలేకపోతే అక్కడి వరకు you will end up with a defeat. So be careful about making a journey till the last end, from one end to one end. అంటే సింపుల్గా చెప్తాను, త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉందనుకోండి, ఇక్కడి నుంచి ఇక్కడికి త్రీ సిక్స్టీ డిగ్రీస్, మీరు ఏ మాత్రం దగ్గర three sixty degrees circle complete అయినట్టు కాదు. So the same is applicable for life as well.
When you are aiming for something, you have to reach it. Dropping in between, మధ్యలో కనుక మిడిల్ డ్రాప్ అయితే the result will be catastrophic. మీరు ఇన్నేళ్ళు చేసిన ప్రయత్నము, మీరు ఎంతకాలం చేసిన సాధన మొత్తం అన్ని గాల్లో ఎగిరిపోతాయి, ఏముండదు. మీరు చేసిన ఎక్స్పీ అంటే మీరు ప్రాక్టీస్ చేసిన ఎక్స్పీరియన్స్ మాత్రమే మీకు మిగులుతుంది, కానీ you don't carry the result till the end. So make it make it sure that you start the journey, you continue the journey and you have patience to reach the end. చివరి వరకు వెళ్ళేటంత ఓపిక కావాలి. మిడిల్ డ్రాప్ ఎప్పుడు ఎవరికి మంచిది కాదు. Middle drop is always make you, I mean, మీ ఆత్మ ఫస్ట్ జరిగే ఇది ఏమిటంటే మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది మిడిల్ డ్రాప్. ఎందుకంటే మనం లక్ష్యాన్ని చేరుకోలేక, అంటే యూజువల్గా any success any success makes man to go ahead, any failure will cripple them down. ఎంత క్రిపిల్ చేస్తుందంటే మనంతట మనం నిలబడలేమో అన్నంత నీరసాన్ని ఇస్తుంది. అందుకే చెప్తున్నా, మీ జర్నీ మొదలెట్టండి, జర్నీని కంటిన్యూ చేసేటంత పేషెన్స్ తెచ్చుకోండి. ఎక్కడ ఎంత ఎనర్జీ ఖర్చు పెట్టాలి, ఎక్కడ ఎంత ఎనర్జీ సేవ్ చేసుకోవాలో చూసుకోండి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే, ఇప్పుడు ఈ if it is two hundred meters journey అనుకోండి, first hundred one fifty meters మొత్తం ఎనర్జీ అంతా ఖర్చు పెట్టేస్తారు. ఖర్చు పెట్టేసిన తర్వాత రిమైనింగ్ ఫిఫ్టీ మీటర్స్కి వచ్చేసరికి ఎనర్జీ ఉండదు. That's what happens. So we need energy to spend it in a proper manner. మొత్తం అన్ అంతా ఒకసారి అయిపోవడం కాదు. The energy will allow you to reach the last leg of the journey, to complete the last leg of the not reach, to complete the last leg of the journey. చివరి అడుగు ప్రయాణం కూడా కంప్లీట్ చేసే వరకు మీకు ఓపిక కావాలి, పేషెన్స్ కావాలి, అందుకు తగిన వ్యూహం కావాలి. ఎనర్జీని ముందు ఖర్చు పెట్టుకున్నా, చాలా వేగంగా ముందే పరిగెట్టినా చివరికి చేరలేదు. So be careful about reaching the last leg of the journey. మీరు మధ్యలో కనుక విత్డ్రా అయితే, చివరిలో కనుక విత్డ్రా అంటే లక్ష్యం చేరకుండా కనుక విత్డ్రా అయితే జరిగేది ఏమిటంటే you will end up zero result.